నియోజకవర్గం సెట్టూరు మండలంలో ఐదు కళ్ళు యాటకల్లు గ్రామాల మధ్యలో survey number one eighty five దాదాపు రెండు వందల తొంభై రెండు ఎకరాల పెద్ద కొండ ఉంది. ఇది దేవరకొండ అంటారు దీన్ని. ఎప్పుడో పురాతనమైన కొండ. మొత్తము జంతుజాలానికి వృక్షజాలానికి అన్నిటికీ ఇదే ఆధారం. ఎందుకంటే కళ్యాణదుర్గం అనేది పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడింది. ఆ కొండలు పడే వర్షాలు కానీ అవన్నీ కూడా జంతు ముఖ్యంగా వన్యమృగాలకు చాలా ఉపయోగం తాగడానికి, అలాగే జీవాలు తీసుకుపోయినప్పుడు వాటికి తాగడానికి చాలా ముఖ్యమైనది. అలాంటి కొండని బ్లాస్టింగ్ పెట్టి దాన్ని నాశనం చేసేస్తున్నారు. ఏ పర్మిషన్లు లేకుండా, ఏ అనుమతులు లేకుండా లేవు. కానీ ఏం జరుగుతుందంటే కలెక్టర్ గారికో కోర్టుకో వెళ్ళినప్పుడు ఆపేస్తున్నారు. ఆ రోజుకి వాళ్ళు వస్తారన్నప్పుడు ఆపేస్తే రాజకీయంగా ఒత్తిడి తెచ్చి ఆ లోకల్గా ఉన్న స్థానిక అధికారులు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, రిపోర్ట్లు ఇస్తున్నారు, ఈరోజు ఆపేసినారు, ఏం జరగట్లేదని. మళ్ళీ ఉదయం లేస్తానే మరుసటి రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఉదాహరణకు మొన్న నేను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మొత్తం ఆధారాలతో సహా, కోర్టు ఆర్డర్తో సహా నేను వాళ్ళకి శుక్రవారం రోజు నేను మెసేజ్ పెడితే శనివారం ఆపేసినారు. మళ్ళీ ఆదివారం ఊరుకున్నారు. మేము ఇక్కడికి వస్తామని తెలిసి కూడా మళ్ళీ సోమవారం స్టార్ట్ చేసినారు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని. బీహార్ నుంచి వచ్చి అలా చేస్తున్నారు. పర్టికులర్గా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన బోర్డులు కూడా వేసి ఉన్నారు అక్కడ. అందువల్ల ప్రజల తరపున నేను అడిగేది ఏంటంటే ఆ ప్రాంతాన్ని నాశనం చేయకండి. ప్రజలకు మీ సొంత డబ్బులు పెట్టి ఏం నా వాళ్ళని ఉద్ధరించాల్సిన పని లేదు. కానీ ఆ మద్యం బాటిళ్ళ మీద ముప్పై రూపాయలు తగ్గించిన, ఆ ఇసుక మట్టి అమ్ముకోవడం తగ్గించిన, కొండలను పిండి చేయడం తగ్గించిన, లేదా నూట పద్నాలుగు చెరువులు నీళ్లు తీసుకొచ్చినా, లేదా ఆర్డిటి తీసుకొచ్చినా ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు ఇలా చేస్తే ఈ రోజుకు రేపటికి బాగుంటుంది, కానీ మరుసటి రోజుకి బాగుండదు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇప్పటికే. వాళ్ళ కోపాన్ని మీరు చెవి చూడకముందే, ఉద్యమం పూర్తి రాకముందే మా పార్టీ తరఫున నేను ఖచ్చితంగా పోరాడదలుచుకున్నాను ప్రజల కోసం. జాగ్రత్తగా ఉండండి. ఏవైనా సరే ఇప్పుడు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇద్దరికి తెలియజేస్తున్నాను. ఇంతటితో ఆగిపోతాయి అనుకుంటున్నాను. ఈ రోజు స్టార్ట్ చేసినట్టు కూడా ఆపాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. ఆపకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం.
జై జగన్.